హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. ఈరోజు వీడియోలో బొంబాయి రవ్వతో గులాబ్ జామ్ రెసిపీ చూపించబోతున్నానండి. ఎప్పుడు బొంబాయి రవ్వతో ఉప్మా కాకుండా ఒక్కసారి ఇలాగ గులాబ్ జామ్ చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే ఎలా చేసేయాలో చూసేద్దాం. ఇప్పుడు దీనికోసం ఒక ప్యాన్, మీరు ఏదైతే ప్యాన్లో కుక్ చేస్తారో ఆ ప్యాన్ తీసుకొని ఒక కప్ వరకు బొంబాయి రవ్వ, అదేనండి సూజీ రవ్వ అంటారు కదా, వేసుకొని ఒక కప్ వరకు కాచి చల్లార్చిన పాలని ఇలాగ ముందుగా కలుపుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ ప్యాన్ పెట్టి లో ఫ్లేమ్లోనే ఇదంతా కూడా బాగా దగ్గర పడే వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోండి. అలా కాకుండా హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఈ రవ్వ అనేది ఉడకదండి. ఇలాగ ఇదంతా దగ్గర పడ్డాక స్టవ్ ఆపేసి మూత పెట్టి ఇది గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం ఒక కప్ వరకు షుగర్ తీసుకొని రెండు కప్పులు నీళ్లు పోసుకోండి. మనం ఏ కప్తో అయితే రవ్వ వేసుకున్నామో అదే కప్తో షుగర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇదంతా కూడా షుగర్ బాగా మెల్ట్ అయ్యి ఇలా ఉన్నప్పుడు ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని కొంచెం జిగురుగా అయితే సరిపోతుందండి, పాకమేం రావసరం లేదు. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ ఆపేసేయండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ పిండిని చక్కగా కలుపుకోవాలండి. ఇందులో ఒక మూడు స్పూన్ల వరకు మిల్క్ పౌడర్, అలాగే చిటికెడు బేకింగ్ సోడా వేసానండి. ఈ రవ్వని చక్కగా ఒక చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని చక్కగా ఇదంతా కలిపి ఒక ఉండలాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోంచి చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని మనం గులాబ్ జామ్ షేప్లో మనం చేసుకోవాలండి. ఇవన్నీ కూడా చేసి అన్నీ ఒకసారి పెట్టుకున్న తర్వాత మాత్రమే డీప్ ఫ్రై చేసుకోండి. చేసి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఇవన్నీ కూడా వేయించుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన కలర్ వచ్చి లోపల ఉడకదు. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇవి వేసిన తర్వాత వెంటనే కదిపేయకూడదండి. ఒక రెండు నిమిషాలు కలర్ మారిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుంటూ ఇలాగ అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు వీటిని వేడిగా ఉన్న ఈ షుగర్ సిరప్లో వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మూతని పూర్తిగా పెట్టకుండా కొంచెం గ్యాప్ ఉంచి మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా రవ్వ గులాబ్ జామ్ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ మీరు ప్రీమిక్స్తో చేసినట్లే ఉంటుందండి ఈ గులాబ్ జామ్ కూడా. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో బ్రెడ్తో కూడా గులాబ్ జామ్ ఉందండి, అది కూడా చూసి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.